ఒకానొక ఊళ్ళో వైదేహి, నిర్మల అనే తోటికోడళ్ళు ఉండేవాళ్ళు. పక్కపక్కనే ఉండే మట్టి ఇల్లులైనా కూడా పెద్ద కోడలు వైదేహి ఉంటున్న ఇల్లు చిన్న ఇల్లు. కాని వైదేహి మనసు మాత్రం పెద్దది, దయాగుణం కలిగింది. అన్నం కోసం వచ్చిన వాళ్ళని హేళన చేయకుండా తన దగ్గర ఉన్నంతలో కడుపు నిండుగా పెట్టేది. తిన్నవాళ్లు అన్నపూర్ణాదేవి నీలాగే ఉంటుందేమో తల్లి అని మెచ్చుకునేవాళ్ళు. ఇక చిన్న కోడలు నిర్మల ఉంటున్న ఇల్లు పెద్ద ఇల్లు. కాని నిర్మల మనసు చాలా చిన్నది. అందులో డబ్బుకున్న విలువ మమతకుండేది కాదు. స్వార్థంతో బ్రతుకుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా వైదేహితో గొడవ పెట్టుకుంటూ నోటికొచ్చిన మాటలు అంటూ ఉంటుంది.
ఎందుకు నిర్మల ఏదో ఒక వంకతో నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తావు? నన్ను పట్టుకుని ఎంత మాటన్నావు? నేను కావాలని గొడవ పెట్టుకోవాలని చూస్తున్నానా? నీది నోరు కాదు, మురికి కొంట. మురికి కొంట తెరిస్తే మహా చెడ్డ వాసన ఎలా వస్తుందో, నువ్వు నోరు తెరిస్తే అంతకు మించిన చెడు వాసన వస్తుంది. పాపం నిన్ను మా బావగారు ఎలా భరిస్తున్నారో ఏమో, నిన్ను మా మరిది ఎలా భరిస్తున్నాడో, నన్ను మీ బావగారు అలాగే భరిస్తున్నాడు. అంటే నీవు ఉద్దేశం ఏమిటి? నేను పెద్ద గయ్యాలనని అంటావా?
అని అడిగిన నిర్మల మాటకి వైదేహి తిరిగి సమాధానం చెప్పాలి అనుకుంటూ ఉండగా పచ్చని గడ్డిమోపుని ఎత్తుకుని వీరయ్య రైతు వైదేహి ఇంటికొచ్చాడు. నెత్తిన ఉన్న గడ్డిమోపుని ఇంటి ముందు వేసి కొంచెం గడ్డిని చేత్తో పట్టుకున్నాడు. నిర్మల తల్లి, వైదేహి తల్లికి తమరేంటో తెలియదులే తల్లి.
నీకు తెలుసా?
నాకేగా తల్లి, ఈ పచ్చని గడ్డికి కూడా తెలుసు అని పచ్చని గడ్డిని నిర్మల దగ్గర పెడతాడు. అంతే, ఆ గడ్డి నిప్పంటుకుంటుంది. నిర్మల ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. నిర్మల తల్లి, తమరు మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ తల్లి అని చెప్పగానే వైదేహి నవ్వుతూ ఉంటుంది. నిర్మలకి మరింత కోపం వచ్చింది. అంతే, పెద్ద నోరేసుకుని అరుస్తూ ఉంటుంది. వీరయ్య అక్కడి నుంచి పారిపోతాడు. వైదేహి మౌనంగా చూస్తూ ఉంటుంది. నిర్మల గయ్యాలి నోరు ఊరంతా పెద్ద మైక్ సెట్లా వినబడుతుంటే ఊరివాళ్ళు తలుపులేసుకుంటూ ఉంటారు. కళ్ళు తిరిగి వైదేహి పడిపోతుంది.
నాతో పెట్టుకుంటే కంటి చూపుతో కాదు, కత్తితో కాదు, నోటి మాటలతో చంపేస్తా.
అని ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లో ఉన్న వైదేహి భర్త సుధాకర్ కింద పడిన వైదేహిని చూసి బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి పోశాడు. వైదేహి లేచి నిలబడింది.
నిర్మల ఇంట్లోకి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది వైదేహి, మళ్ళీ రాకముందే నువ్వు ఇంట్లోకెళ్ళు అని సుధాకర్ ఇలా చెప్పాడో లేదో అలా లోపలికి వెళ్ళింది. నిర్మల భర్త మోహన్ బయటకొచ్చాడు. తన అన్నయ్య సుధాకర్ని చూశాడు. నన్ను మన్నించన్నయ్య, ఎంత చెప్పినా నిర్మల వినిపించుకోవటం లేదు. కావాలని వదినతో గొడవ పెట్టుకుంటుంది. నోటికొచ్చిన మాట అంటుంది. ఆ మాటలు వదిన తట్టుకోలేక ఇలా కళ్ళు తిరిగి పడిపోతుంది. నువ్వు బకెట్ నీళ్ళు తెచ్చిపోస్తున్నావు. తమ్ముడు, తోటికోడల మధ్య ఇలాంటి గిల్లికజ్జాలుంటాయి, మనం వాటిని పట్టించుకోవద్దు. వెళ్ళు, లోపలికి వెళ్ళు. నువ్వు నాతో మాట్లాడడం నిర్మల చూసిందంటే నువ్వు కూడా మీ వదినలాగా కళ్ళు తిరిగి పడిపోవాలి. వెళ్ళు అని చెప్పగానే మోహన్ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. సుధాకర్, మోహన్ అన్నదమ్ములు. ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం, ప్రేమ ఉంటాయి. తోటికోడళ్ళు ఎలా ఉన్నా అన్నదమ్ములు మాత్రం కలిసిమెలిసి ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి ఒక మహర్షి బాగా అలసిపోయి ఆ ఊరికొచ్చాడు. ఎక్కడ తలదాచుకుందామా అని దిక్కులు చూస్తుంటే ఎదురుగా తోటికోడళ్ల ఇల్లులు కనిపించాయి. చాలా సంతోషపడుతూ, పెద్దగా ఉన్న ఇంటికి వెళ్తాను, విశాలంగా ఉంటుంది, విశ్రాంతి తీసుకోవడానికి బావుంటుంది. అదీగాక ఆకలిగా ఉంది. అంత పెద్దింట్లో ఏదో ఒకటి తినటానికి ఉంటుంది, అది మనకిస్తారు అని అనుకుని నిర్మల ఇంటికొచ్చాడు. తలుపు మీద కొట్టాడు. నిర్మల గోడకున్న వాచ్ని చూసింది. రాత్రి 9గా వస్తుంది. భయంగా ముఖం పెట్టి,
వద్దండి, తలుపు తీయకండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, వచ్చింది దొంగోడే.
నువ్వు ప్రతిదానికి భయపడతావు, నన్ను భయపెడతావు అని చెబుతూ ఉండగా మహర్షి మళ్లీ తలుపు మీద కొట్టాడు. ధైర్యం చేసి మోహన్ తలుపు తెరిచాడు. ఇంటి ముందు నిలబడిన మహర్షి కనిపించాడు. నిర్మల, మహర్షిగారొచ్చారు అని చెప్పగానే నిర్మల గుమ్మం దగ్గరికొచ్చింది. మహర్షిని చూసి,
చెప్పండి మహర్షి గారు, ఏం కావాలి?
నడిచి నడిచి చాలా అలసిపోయాను తల్లి. మీ ఇంట్లో తలదాచుకునేందుకు తావు కావాలని అడుగుతున్నాను. దయచేసి కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని తెల్లవారగానే వెళ్ళిపోతాను. నన్ను నమ్మండి అని అడగ్గానే ఏమాత్రం ఇష్టం లేని నిర్మల,
ఇలా చూడండి మహర్షి గారు, తమరెవరో మాకు తెలీదు. నువ్వు దొంగవే అయ్యుండొచ్చు. దొంగలించడం కోసమే ఈ వేషం వేసుకుని నా ఇంట్లో దూరుండొచ్చు. నేనెలా నమ్మాలి? నా వల్ల కాదు, నాకంత ధైర్యమూ లేదు.
అది కాదు తల్లి
తమరంతగా పడుకోవాలంటే ఏదో ఒక చెట్టు కింద పడుకోవచ్చు. ఇళ్ళ దగ్గరే పడుకోవాలన్నది ఏముంది చెప్పండి. వెళ్ళండి వెళ్ళండి, దూరంగా వెళ్ళి చెట్టు కింద పడుకోండి.
అని నిర్మల మహర్షి ముఖం మీదే తలుపేసింది. మహర్షి ఏమాత్రం బాధపడకుండా వైదేహి ఇంటికొచ్చి తలుపు కొట్టాడు. వైదేహి తలుపు తీసింది. ఎదురుగా కనబడిన మహర్షిని చూసింది.
చెప్పండి స్వామిగారు, ఏం కావాలి?
నేనొక బాటసారిని తల్లి, చాలా దూరం నుండొస్తున్నాను. మట్టి రాళ్ల రోడ్ల మీద నడిచి నడిచి బాగా అలసిపోయాను. ఈ రాత్రి మీ ఇంటి అరుగు మీద కాసేపు పడుకుని తెల్లారగానే వెళ్ళిపోతాను తల్లి అని చెబుతూ ఉండగా సుధాకర్ వైదేహి దగ్గరికొచ్చారు.
అయ్యో స్వామి, ఎంత మాట! తమర్లాంటి స్వాములు పడుకుంటే మా అరుగులు అరిగిపోవు, కరిగిపోవు కదా. అయినా తమరు బయట పడుకోవడం ఎందుకు స్వామి? మాతో మా ఇంట్లోనే పడుకోవచ్చు కదా. రండి స్వామి, లోపలికి రండి.
అవును స్వామి, లోపలికి రండి. నాకు బాగా ఆకలిగా ఉంది తల్లి, తినటానికి ఏమైనా పెట్టండి.
తప్పకుండా స్వామి, లోపలికి రండి. ఏవండి, స్వామివారికి పీటేయండి. నేను వెళ్ళి మనకి ఉన్నంతలో స్వామివారికి తినటానికి ఏమైనా చేస్తాను.
సరే వైదేహి అని చెప్పగానే వైదేహి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న వంటగదిలోకి వెళ్ళింది. వంట చేస్తూ ఉండగా ఇంట్లో ఒక చోట స్వామి కూర్చుని ఉన్నాడు. వైదేహి వేడివేడిగా ఉన్న భోజనం పెట్టింది. మహర్షి కడుపు నిండుగా తిన్నాడు. సుధాకర్ ఇంట్లో మంచం వేసి పడక తయారు చేశాడు. స్వామి కడుపు నిండుగా తిని మంచం మీద సంతోషంగా కూర్చున్నాడు.
మీ పుణ్య దంపతులకి ప్రత్యేక ధన్యవాదాలు. మీ మంచితనంతో నా కడుపు నిండా కమ్మని భోజనం పెట్టారు.
ఏదో స్వామి, మాకు ఉన్నంతలో పెట్టాం, మేం చేయగలిగింది చేశాం.
ఇక నేను విశ్రాంతి తీసుకుంటాను, మీరెళ్ళి పడుకోండి, వెళ్ళండి అని మహర్షి పడుకున్నాడు. సుధాకర్, వైదేహి కూడా పడుకున్నారు. మరుసటి ఉదయాన మహర్షి వెళ్తూ వెళ్తూ, మీరిద్దరూ చాలా మంచివాళ్ళు. ఆకలిగా ఉంది అని చెప్పగానే మీకున్నంతలో రుచికరమైన భోజనం పెట్టారు. మీకు ఏదైనా ఇవ్వాలనుంది, కాని నా దగ్గర ఈ పుచ్చకాయ విత్తనం ఉంది, తీసుకోండి.
పుచ్చకాయ విత్తనం మాకెందుకు స్వామి?
తీసుకో తల్లి, నాకివ్వాలనిపించిస్తున్నాను. మీ ఇంటి వెనక తోటలో నాటు,
అలాగే స్వామి, మీ దయ.
పుచ్చకాయలు కాస్తాయి, నీకు మేలు జరుగుతుంది అని పుచ్చకాయ విత్తనమిచ్చి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అప్పుడు నిర్మల చూసి కుళ్ళుకుంది. వైదేహి పెరట్లోకి వెళ్లి ఒక చోట నాటింది. 2 రోజుల తర్వాత మొలకొచ్చింది. వైదేహి, సుధాకర్ సంతోషపడ్డారు. ఆ రోజు సాయంత్రం వరకు తీగ వేసింది. 3 రోజుల్లోనే ఒక బంగారు పుచ్చకాయ కాసింది. సుధాకర్, వైదేహి దంపతులు అది మేలిమి బంగారు పుచ్చకాయ అని తెలుసుకుని ఎంతగానో సంతోషపడ్డారు. ఆ బంగారు పుచ్చకాయని ఇంట్లోకి తెచ్చుకుని 2 ముక్కలు కోశారు. ఆ బంగారు పుచ్చకాయ లోపల వజ్రాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయి. వైదేహి, సుధాకర్ ఎంతగానో సంతోషపడ్డారు. వైదేహి, నేనొక వజ్రాన్ని పట్నం తీసుకెళ్ళి అమ్ముకొస్తాను, మనం బ్రతకటానికి కావాల్సిన డబ్బులొస్తాయి
సరేనండి
అని చెప్పగానే సుధాకర్ ఒక వజ్రం తీసుకుని పట్నం వెళ్తాడు. గోడ పక్క నుండి వైదేహి, సుధాకర్ మాట్లాడుకునే మాటలు విన్న నిర్మల కుళ్ళుబోతుతనంతో,
నాకు దక్కంది నా తోటి కోడలికి దక్కకూడదు. ఆ మహర్షి ఇలాంటి బంగారు పుచ్చకాయనిస్తానని ముందే నా గనక చెప్పుంటే నేను అన్నం పెడుదును కదా. చచ, ఎంత తప్పు జరిగిపోయింది. ఇలా కాదు, రేపు మరొక బంగారు పుచ్చకాయ కాస్తుంది కదా, ఆ బంగారు పుచ్చకాయని నేను దొంగతనం చేస్తాను
అని రాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సమయం అలా గడుస్తూ ఉంటుంది. పట్నం వెళ్ళిన సుధాకర్ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని ఇంటికొచ్చాడు.
చాలా డబ్బు వచ్చింది కదండి.
అవును వైదేహి, ఇక నుంచి మనం మరింతగా ఇతరులకి సహాయం చేయొచ్చు అని మురిపెంగా డబ్బుని దాచిపెట్టుకుని ప్రశాంతంగా పడుకుంటారు. ఓ రాత్రివేళ నిర్మల నెమ్మదిగా వైదేహి పెరట్లోకి వచ్చి బంగారు పుచ్చకాయని మురిపెంగా చూస్తూ
పుచ్చకాయ ఎంత బంగారంలో మెరుస్తుందంటే లోపల ఇంకెంత బంగారు ఉందో. ఆలస్యం చేయకుండా ఈ బంగారు పుచ్చకాయని దొంగతనం చేయాల్సిందే.
అని ఏమాత్రం ఆలస్యం చేయకుండా బంగారు పుచ్చకాయని కోసి పట్టుకుంది. అంతే, పుచ్చకాయ మామూలు పుచ్చకాయలా మారిపోయింది. నిర్మలేమో అయోమయంగా చూస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పుచ్చకాయకి ఒక ముఖం వచ్చింది.
నువ్వు మంచిదానివి కావు నిర్మలా, చాలా అంటే చాలా చెడ్డదానివి. ఎవరికీ ఇంతవరకు సహాయం చేసింది లేదు, పిడికెడు దానం చేసింది లేదు, ఒక ముద్ద అన్నం పెట్టింది లేదు. అసలు సహాయం చేద్దామనే ఆలోచనే నీకు రాదు. ఎప్పుడు చూడు స్వార్థం స్వార్థం. ఛ, అందుకే నీకు బంగారు పుచ్చకాయని ఇవ్వను. ఇక నువ్వు వెళ్ళొచ్చు, ఇక నుంచి మంచిగా బ్రతుకు
అని ఆ ముఖం కాస్త మాయమైపోతుంది. నిర్మల బాధగా తన ఇంట్లోకొచ్చి పడుకుంటుంది. మరుసటి రోజు నుంచి అందరితో నిర్మల ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టింది. కోడలు వైదేహి బాధగా కన్నీళ్లతో టీ తీసుకుని సోఫాలో కూర్చున్న తన అత్తగారు సువర్ణ దగ్గరికి వచ్చింది. వైదేహి కన్నీళ్లను చూడగానే సువర్ణకి జాలేసింది.
నువ్వెంత ఏడిసినా లాభం లేదు వైదేహి. పెళ్ళై 3 ఏళ్ళవుతుంది, ఇంకా నేను నాన్నమ్మని కాలేకపోతున్నాను. మనవణ్ణో మనవరాలను ఎత్తుకోవాలని ఈ ముసలితనం పడుతున్న ఆరాటం నీకు అర్థం కావడం లేదు. అర్థం చేసుకున్నాను కాబట్టే కదత్తయ్య నేను బతుకుండగానే ఆయనకి రెండో పెళ్లి చేస్తానంటే ఒప్పుకున్నాను. ఇలా చూడు కోళ్ళ, నా కొడుకు రెండో పెళ్లి చేసి నీ జీవితాన్ని నాశనం చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. నువ్వు చాలా మంచిదానివి కోళ్ళ. పొద్దున్నే లేస్తావు, ఇంటి పని వంట పని చక్కగా చేస్తావు. తిరిగి రాత్రికి ఏ 10ంటికో 11ంటికో పడుకుంటావు. అమ్మ కాలేని ఆడజన్మ ఎన్ని పనులు చేస్తే ఏముందిలే అత్తయ్య. నిన్ను ఓదార్చాలనే ఉంది కోళ్ళ, కాని వారసుడి కోసం మీ మావయ్య లోలోపల పడుతున్న బాధను తలుచుకుంటుంటే సుధాకర్కి రెండో పెళ్లి చేయడం తప్పు కాదనిపిస్తుంది. పెద్దవారు, అన్నీ తెలిసినవారు, నా గురించి ఎవరూ బాధపడకండి. నా తలరాత సరిగ్గా లేదని నేనే బాధపడతాను. నేనే లోలోపల కుమిలి కుమిలి ఏడుస్తాను. మామికి చెప్పండి అత్తయ్య, కోడలు వైదేహి కొడుకు రెండో పెళ్లి చేయడానికి ఒప్పుకుంది అని.
అని చెబుతుంటే వైదేహి కళ్ళ నుంచి కారుతున్న కన్నీటి చుక్కలు టీలో పడతాయి. అది సువర్ణ చూస్తుంది.
నీ కన్నీళ్లు పడి టీ ఉప్పుగా మారినట్టుంది కోళ్ళ, వేరేటి తీసుకురా వెళ్ళు. ఇప్పుడే తీసుకొస్తానత్తయ్య.
అని వైదేహి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది. ఇక ఆఫీస్లో సుధాకర్ తన తండ్రి రామూర్తి దీనంగా కూర్చుని ఉన్నారు. ఓ 10 నిమిషాల మౌనం తర్వాత, నాన్న, నాకు పిల్లలొద్దు, వైదేహి కావాలి, మరో పెళ్లి చేసుకోలేను. బాబు సుధాకర్, నీకే కాదు నాకు కూడా ఇష్టం లేదు. బంగారం లాంటి కోడలు వైదేహి ఇంట్లో ఉండగా నీకు రెండో పెళ్లి చేయటం. కాని మన వంశం కోసం తప్పదు కదా బాబు. కోడలి జాతకం ప్రకారం పూజారి చెప్పినట్టుగా అమ్మవారి బంగారు విగ్రహాన్ని చేయించమని మావయ్యకి ఫోన్ చేసి చెప్దా నాన్నా. ఏం మాట్లాడుతున్నావు బాబు? వాళ్ళు పండించే ఉల్లి పంట మీద అంత డబ్బొస్తుందా? అమ్మవారి బంగారు విగ్రహం అంటే అని రామ్మూర్తి చెప్పలేక ఆగిపోయాడు. అతని కళ్ల నుంచి బాధగా నీళ్లు కారుతున్నాయి. కొంత సమయం తర్వాత, నాకు మాత్రం నిన్ను వైదేహిని వేరు చేయాలని ఉంటుందా చెప్పు బాబు. మాకు మనవడో మనవరాలో ఉండాలనే ఆశ ఉంది. మీరెన్ని చెప్పినా నాన్న, ఇంటి దగ్గర వైదేహి ఒప్పుకోదు. ఇక్కడ నేను ఒప్పుకోను. దయచేసి మీరు ఇక ఇంటికి వెళ్ళండి నాన్న. నేను ఆఫీస్ వర్క్ చేసుకుని ఇంటికి వస్తాను. ఇంటి దగ్గర మాట్లాడుకుందాం.
ఇక ఎక్కడా మాట్లాడేదేమీ లేదు బాబు. నువ్వు రెండో పెళ్లికి సిద్ధంగా ఉండు. ఇంటి దగ్గర అత్తాకోడలు మాట్లాడుకుని ఓ నిర్ణయానికి వస్తారు అని చెబుతూ ఉండగా అప్పుడే రామూర్తి సెల్ ఫోన్ మోగింది. ఇదిగో, నేనిలా అనుకున్నానో లేదో ఇంటి దగ్గర మీ అమ్మ ఫోన్ చేస్తుంది, మనకి శుభవార్తే చెప్పిద్ది వినుబాబు అని రామూర్తి ఫోన్ని స్పీకర్లో పెట్టాడు. చెప్పు సువర్ణ
కొడుకు రెండో పెళ్లికి కోడలు వైదేహి ఒప్పుకుందండి.
అని సువర్ణ చెప్పగానే రామ్మూర్తి ముఖంలో సంతోషం, సుధాకర్ ముఖంలో ఆశ్చర్యం, బాధ, కన్నీళ్లు.
మరి కొడుకేమంటున్నాడు?
అని సువర్ణ అడుగుతూ ఉండగా సూట్ కేస్ పట్టుకుని హాల్లోకొచ్చింది వైదేహి. అత్తగారు సువర్ణ చూసి ఫోన్లో మాట్లాడుతున్న విషయాన్ని మర్చిపోయి,
ఎక్కడ కోళ్ళ? మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అత్తయ్య. ఆయనకి రెండో పెళ్లి చేయండి, నేను అడ్డు చెప్పను. ఇంతకాలం నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. అందుకు మాత్రం మీకు నేను చనిపోయేంతవరకు సేవ చేస్తాను. ఆయన జాగ్రత్త అత్తయ్య
అని వైదేహి కన్నీళ్లు పెట్టుకుంటుంది. సూట్ కేస్ తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆఫీస్లో ఉన్న సుధాకర్ ఆ మాట విని ఏడుస్తూ, వద్దు వైదేహి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు, నేను కూడా వస్తున్నాను. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆఫీస్ నుంచి బయలుదేరతాడు. రామ్మూర్తి, సువర్ణ ఇద్దరూ ఫోన్లో కొడుకు కోడలి కాపురం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే కల్పతరువు గ్రామంలో ఉండే వీరయ్య, కమల అనే పేద దంపతులు, వాళ్ళ వయసు 50 పైమాటే అయినా వాళ్ళు విశ్రాంతి తీసుకోకుండా చెరువు పక్కన ఉన్న అరెకరం పొలంలో ఉల్లిపంట పండిస్తూ ఉంటారు. ఆ పంటమ్మగా వచ్చిన డబ్బులతోనే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఈ ఏడాది కూడా ఉల్లిపంట వెయ్యాలని పొలం దగ్గరికొచ్చారు. అక్కడక్కడా పెరిగిన పిచ్చి మొక్కలతో పొలం ఉండటం చూసి కమల దిగులుగా ముఖం పెట్టింది.
ఏమయ్యా, నేను పొలానికి రానిది 5 దినాలే కదా.
ఇప్పుడేమైంది కమల?
పొలాన్ని చూసిన తర్వాత కూడా ఏమైందో నీకింకా అర్థం కాలేదా?
పొలం అన్నాక ఇట్లాంటి పిచ్చి మొక్కలు మొలుస్తానే ఉంటాయి. వాటిని చూసి మనం భయపడితే అవి మరంత అలుసుగా తీసుకుని తమ తమ బంధువులతో కలిసి కుటుంబాన్ని తయారు చేసుకుంటాయి అని మాట్లాడుకుంటూ ఉండగా పొలం దగ్గరికి సూట్ కేసుతో కూతురు వైదేహి రావటం చూసి ఆశ్చర్యపోయారు.
ఏమ్మా వైదేహి, ఒకదాని వచ్చావు?
అని అడుగుతూ ఉండగా వైదేహి ఏడుస్తూ బాధగా ఇలా సమాధానం చెప్తుంది.
నాకు పిల్లలు పుట్టడం లేదని ఆయనకి రెండో పెళ్లి చేస్తారంట నాన్న. అందుకే నేను పూర్తిగా పుట్టింటికి వచ్చేశాను
అని వెక్కి వెక్కి ఏడుస్తుంటే వీరయ్య దంపతులకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మౌనంగా ఏడుస్తున్న కూతుర్ని తీసుకుని పొలం నుంచి ఇంటికొచ్చారు. ఇంటి దగ్గర బైక్ మీద వచ్చిన సుధాకర్ నిలబడి ఉన్నాడు. అల్లుడుగారు, తమరిప్పుడొచ్చారు, ఇంట్లోకి పదండి అని అందరూ ఇంట్లోకి వెళ్లారు. సుధాకర్, వైదేహి ఇంట్లోని మంచంలో కూర్చున్నారు. వీరయ్య దంపతులు నిలబడి ఉన్నారు. మావయ్య, పిల్లల కోసం మా అమ్మ వాళ్ళు నాకు రెండో పెళ్లి చేయాలని చూస్తున్న మాట నిజమే. కానీ నాకు ఆ రెండో పెళ్లి ఇష్టం లేదు. నేను వైదేహిని తప్ప మరెవర్నీ భార్యగా ఊహించుకోను. నాకు వైదేహి కావాలి, మీకు మా అమ్మాయి కావాలి, బావగారికి మనవడో మనవరాలో కావాలి. ఇద్దరికీ చెప్పలేం, ఇద్దరి కోరికలోనూ న్యాయం ఉంది. చదువుకున్నవాడివి బాబు నువ్వు, ఇక అన్ని విధాలా ఆలోచించి నిర్ణయం తీసుకో.
మా అమ్మాయికి మాత్రం అన్యాయం చేయొద్దు బాబు.
మన అల్లుడి మనసు బంగారం కమల, మనమ్మాయిని వదులుకోడు.
ఆ బంగారం ఉంటే వైదేహి కడుపు పండుతుంది మావయ్య. బంగారం ఉంటే నా కూతురు కడుపు పండటం ఏంటి బాబు?
అది నాన్న, అత్తయ్య నన్ను ఆయన్ని నాకు తెలిసిన పెద్ద పూజారి దగ్గరికి తీసుకెళ్ళింది. మా ఇద్దరి జాతకాలు చూపించింది. మరి ఆ పూజారి ఏం చెప్పాడు తల్లి? ఆ పూజారి గారు అన్ని విధాలా వైదేహి బాగున్నప్పటికీ సంతానం కలగపోవడానికి కారణం మాత్రం అమ్మవారేనని చెప్పాడమ్మా. అమ్మవారు కారణం ఏమిటి తల్లి? అలా ఎలా కారణం అవుతారు?
అమ్మవారు కారణం కావడం ఏంటి తల్లి?
నాన్న, నేను చిన్నప్పుడు అమ్మవారి మట్టి విగ్రహాన్ని 2 ముక్కలు చేశానని, ఆ అమ్మవారి ఆవేదనే నాకు శాపంగా మారిందని, అందుకు నాకు సంతానం కలగడం లేదని చెప్పాడు.
మరి ఏం చేస్తే ఆ శాపం పోతుందని చెప్పాడు తల్లి?
బంగారంతో అమ్మవారి విగ్రహాన్ని చేయించాలి నాన్న. నా రక్తంతో అభిషేకం చేసి నా చేతితో హారతివ్వాలి. సంతానం ఇమ్మని వేడుకోవాలి. అలా చేస్తే నీ కడుపు పండుతుందా తల్లి? అవునమ్మా, అప్పుడే నా కడుపు పండి నేను అమ్మనవుతాను. లేదంటే నేనెప్పటికిలా గొడ్రాలుగానే మిగిలిపోతాను.
అని వైదేహి చెప్పగానే కన్నవాళ్ల హృదయం పరితపించింది.
గొడ్ర అలాంటి మాటలెందుకులే తల్లి?
మనం చేసిన పాపం తెలిసింది, అందుకు పరిష్కారం కూడా ఉంది. అమ్మవారి బంగారు విగ్రహం కోసం కావాల్సిన బంగారం గురించి నేను ఆలోచిస్తాను తల్లి. నువ్వు అల్లుడు అలా సరదాగా పెరట్లో కూర్చొని మాట్లాడుకోండి. మీ అమ్మ వంట చేస్తుంది, వెళ్ళండి అల్లుడు గారు అని చెప్పిన వీరయ్య మాట విని సుధాకర్ వైదేహి పెరట్లోకి వెళ్లారు. కమల ఏమీ మాట్లాడకుండా వంట చేయటానికి వెళ్తుంది. వీరయ్య ఆలోచనలో ఉన్నాడు. ఒక గంట గడిచిన తర్వాత కమల చేసిన కమ్మని వంటల్ని తిని సుధాకర్ వైదేహిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజున వీరయ్య దంపతులు పొలం దగ్గరికి వచ్చారు. పొలంలో పెరిగిన పిచ్చి మొక్కల్ని తీసేసి పొలం గట్టునే కూర్చున్నారు. ఇప్పుడు మనకి అధిక పంటనిచ్చి ఈ భూతల్లి మనల్ని ఆదుకోవాలి కమల అని ఇద్దరూ పొలం దున్నటం మొదలుపెట్టారు. సుధాకర్ తన తల్లిదండ్రులతో వీరయ్య ఒప్పుకున్న బంగారు విగ్రహం గురించి చెప్తాడు. వాళ్ళు సంతోషపడతారు. కాని వైదేహికి మాత్రం తన తల్లిదండ్రులు బంగారు తల్లి విగ్రహం ఎలా చేయిస్తారనే దిగులు పట్టుకుంది. వీరయ్య వాళ్ళు 2 రోజుల్లో దున్నటం పూర్తి చేసి భూమాతని వేడుకున్నారు. అమ్మా భూతల్లి, అధిక ఉల్లి పంటనిచ్చి నా కూతురు జీవితాన్ని కాపాడు తల్లి, తను అమ్మ ఎలా దీవించు తల్లి అని వేడుకొని ఉల్లి పంట వేశారు. రోజూ నీళ్లు పెడుతూ ఉల్లి పంటని కాపాడుకుంటూ వచ్చారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మెట్టింటి నుంచి వైదేహి అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ బంగారం గురించి అడుగుతూ ఉంటుంది. ఉల్లి పంట రాగానే తీసుకుందామని బాధపడకుండా ధైర్యంగా ఉండమని చెప్పేవాళ్ళు. ఉల్లి పంట కోతకొస్తుంది. కమల, రేపు మంచి రోజు, కోత మొదలు పెడదాం అని మాట్లాడుకొని మరుసటి రోజున ఉల్లిపంట కోత మొదలుపెట్టారు. అంతే, బంగారు ఉల్లిపంట కనిపించింది. వీరయ్య దంపతులు సంతోషపడ్డారు. అప్పుడు భూమాత ప్రత్యక్షమైంది. వీరయ్య కమల దండం పెట్టారు.
వీరయ్య, కల్తీ మందులను, అధికంగా కూడిన రసాయనాలను మీరు వాడకుండా సహజ సిద్ధమైన పద్ధతిలో పంటని సాగు చేస్తూ నన్ను కాపాడుతూ వచ్చారు. ఇప్పుడు మీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. అందుకే ఈ బంగారు ఉల్లి పంటనిచ్చాను.
చాలా సంతోషం తల్లి అని చెప్పగానే భూమాత మాయమైపోతుంది. ఆ బంగారు పంటతో బంగారు అమ్మవారి విగ్రహాన్ని చేయించి పూజారి మంత్రాలు చదువుతూ ఉండగా ఒక గుడిలో వైదేహి చేత పెట్టిస్తారు. చేతిని త్రిశూలం మీద ఉంచుతారు.
రక్తం కారుతూ ఉంటుంది. ఆ తర్వాత అదే చేతిలో హారతి వెలిగిస్తారు. వైదేహి సంతోషంగా పూజ చేస్తుంది. 11 రోజుల తర్వాత వైదేహి అమ్మ కాబోతుంది అనే వార్త వింటుంది ఆ కుటుంబం. అందరూ ఎంతగానో సంతోషపడతారు.